Question number one, Paul ఏ మతానికి చెందినవాడు? ఆప్షన్ ఏ యూదా, ఆప్షన్ బి రోమా, ఆప్షన్ సి హిందూ, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ యూదా. క్వశ్చన్ నెంబర్ టూ, పౌలు క్రీస్తు సహోదరులలో ఎవరిని చూశాడు? ఆప్షన్ ఏ యోసేపు, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి యాకోబు. క్వశ్చన్ నెంబర్ త్రీ, కేఫాతో పౌలు ఎన్ని దినములున్నాడు? ఆప్షన్ ఏ పది, ఆప్షన్ బి పదిహేను, ఆప్షన్ సి పన్నెండు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి పదిహేను. క్వశ్చన్ నెంబర్ ఫోర్, తీతు ఏ దేశస్థుడు? ఆప్షన్ ఏ ఐగుప్తు, ఆప్షన్ బి రోమా, ఆప్షన్ సి గ్రీసు, ఆప్షన్ డి ఏది కాదు. Answer option C Greece. Question number five, ఎవరు నర్నివేషం చూడరు? ఆప్షన్ ఏ పౌలు, ఆప్షన్ బి తీతు, ఆప్షన్ సి తిమోతి, ఆప్షన్ డి దేవుడు. ఆన్సర్ ఆప్షన్ డి దేవుడు. క్వశ్చన్ నెంబర్ సిక్స్, అంతియోకయలో అపరాధిగా తీర్చబడింది ఎవరు? ఆప్షన్ ఏ పౌలు, ఆప్షన్ బి కేఫా, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి కేఫా. క్వశ్చన్ నెంబర్ సెవెన్, వేషధారణం చేత మోసపోయినది ఎవరు? ఆప్షన్ ఏ క్రీస్తు, ఆప్షన్ బి బర్నబా, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి పౌలు.
Answer option B Barnabas. Question number eight. విశ్వాస సంబంధులు ఎవరి కుమారులు? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి క్రీస్తు, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి ఏది కాదు. Answer option C Abraham. Question number nine. ఎవరు క్రీస్తుతో కూడా సిల్వ వేయబడి ఉన్నాడు? ఆప్షన్ ఏ పౌలు, ఆప్షన్ బి పేతురు, ఆప్షన్ సి తీతు, ఆప్షన్ డి ఏది కాదు. Answer option A Paul. Question number ten. అవివేకులు ఎవరు? ఆప్షన్ ఏ రోమీయులు, ఆప్షన్ బి గల్తీలు, ఆప్షన్ సి ఎఫెసీలు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి గల్తీలు.
bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.